Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అన్నా క్యాంటీన్ రిబ్బన్ కటింగ్ కోసం కొట్టుకున్న టీడీపీ నాయకులు. రాజంపేటలో అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవంలో టీడీపీ నాయకుల మధ్య ఉద్రిక్తత నెలకొంది. రాజంపేట టీడీపీ ఇన్ఛార్జ్ తాను అంటే తాను అని సుగవాసి బాలసుబ్రహ్మణ్యం, చమర్తి జగన్మోహన్ రాజు ఎవరికి వారు ప్రకటించుకుని అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ కార్యక్రమంలో గొడవపడ్డారు. రాజంపేటలో అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవంలో టీడీపీ నాయకుల మధ్య గొడవ. టీడీపీ నేత జగన్మోహన్ రాజు ఇంటిపై రాళ్లతో దాడి చేసిన వ్యక్తి, ఆ వ్యక్తి విద్యార్థి సంఘం నాయకుడు. మద్యం మత్తులో రాళ్లు విసిరినట్లు తమకు సంబంధం లేదని ఆరోపించిన సుఖవాసి అనుచరులు.